హాయ్ అండి, ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్. ఆ రోజు లేవడంతోనే వ్లాగ్ స్టార్ట్ చేశానమాట.
ఇక
ఇంకా ఇప్పుడే లేస్తున్నాను నేను. ఇప్పుడే లేచి ఇంకా 6 అయింది, ఇప్పుడు లేస్తున్నాను. ఇంకా పిల్లలకి ఇడ్లీ ఆల్రెడీ నిన్న బ్యాటర్ రెడీ చేసి పెట్టాను. ఇడ్లీ చట్నీ చేయాలి.
చట్నీ కూడా నేను చాలా సింపుల్గా చేస్తానండి, అన్నీ వేయను. జస్ట్ కొంచెం పల్లీలు, కొంచెం చింతపండు, సాల్ట్, అలాగే గ్రీన్ చిల్లీ, అలాగే ఒక ఆనియన్ వేస్తాను.
పప్పులు
ఒక్కొక్కసారి ఆనియన్ కూడా వేయను, కొబ్బరి కూడా వేస్తాను. అది దోశకైతే వేస్తాను, ఇడ్లీకైతే కొబ్బరి ఏం వేయను.
చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటాను, ఎలా పడితే అలా చేస్తుంటాను. కానీ బట్ టేస్ట్ మాత్రం అద్దర్స్గా ఉంటుందన్నమాట. నచ్చితే మీరు ఫాలో అవ్వండి.
కొన్ని
పల్లీలు, అలాగే పప్పులు, గ్రీన్ చిల్లీ, చింతపండు, సాల్ట్ ఇవి వేసిన గ్రైండ్ చేసినా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలాగే కొన్ని వాటర్ వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. చట్నీ ఎలా చేసినా కూడా సూపర్గా ఉంటుందంటారు మా ఇంట్లో వాళ్ళు కూడా. సో నేను ఎలా పడితే అలా చేస్తూ ఉంటాను.
ఎలా
ఎలా పడితే అని చెప్పి ఎలా పడితే అలా కాదండి, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. మొత్తానికైతే చాలా బాగుంటుంది. కొబ్బరి కూడా వేస్తాను, దోశకైతే కొబ్బరి వేస్తాను, ఇడ్లీకైతే కొబ్బరి నేను తీసేస్తాను అనమాట. ఒకవేళ పూజ చేసేది ఏమైనా ఉంటే నేను పొద్దున 4 o'clockకే లేస్తానండి. అంటే దేవుడి సామాన్లు కడుక్కొని పూజా మందిరం అంతా కడుక్కునేది అయితే నేను 4 o'clockకే లేస్తాను. జస్ట్ దీపం వరకే అయితే నేను 6 o'clock లేస్తాను అనమాట. 6 o'clock లేసినా కూడా నాకు బిఫోర్ 9:30 10 లోపు పూజ అయిపోతుంది. నేను ఎక్కువగా పూజ చేసుకునేది వచ్చేసి సోమవారం చేసుకుంటాను, అలాగే గురువారం, శుక్రవారం. ఈ 3 డేస్లో కంపల్సరీ నాకు పూజ అయితే కంపల్సరీ నేను చేసుకుంటాను అనమాట. మిస్ అయ్యేది ఎప్పుడు అంటే మంగళవారం, బుధవారం మిస్ అవుతూ ఉంటుంది అంతే. ఆదివారం మిస్ అవుతూ ఉంటుంది. మిగతా డేస్లలో కంపల్సరీ పూజ అయితే నేను చేసుకుంటాను. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక ఇడ్లీలు వేస్తూ ఉన్నాను. సో ఇడ్లీ ప్లేట్స్కి నేను ఆయిల్ పట్టిస్తూ ఉన్నాను అనమాట. ఆయిల్ పట్టించకపోయినా ఒక్కొక్కసారి అందరికీ బాగా వస్తాయి, ఒక్కొక్కసారి బాగా రావన్నమాట. ఎందుకు ఛాన్స్ ఇవ్వడం అని చెప్పేసి నేను ముందే ఆయిల్ పట్టేస్తూ ఉన్నాను. సో ఇడ్లీలు నాకేమి ఎప్పుడు చెడిపోలేదండి, బాగా వస్తాయి ఇడ్లీలు, దోశ, పూరి ఇవన్నీ బాగా వస్తాయి అనమాట. ఏమి ఎప్పుడు పెద్దగా నాకు ఇబ్బంది పెట్టవన్నమాట. ముందుగానే నేను రాత్రి అంతా నేను కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఏవైనా సామాన్లు ఉంటే అవన్నీ వాష్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా పొద్దున్న లేవగానే డైరెక్ట్ కిచెన్లోకి వచ్చి ఏదైనా పిల్లలకి టిఫిన్ చేసేయడంలాగా నేను అంతా పెట్టేసుకుంటాను నైటే. సో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి హాఫ్ డేనే స్కూల్ ఉంది వాళ్ళకు. సో చిన్న చిన్న బాటిల్స్ పెట్టి ఒక చిన్న క్యారియర్లో స్నాక్స్ లాగా అనమాట. సో లంచ్ బాక్స్ అవన్నీ ఏం అవసరం లేదు, ఇప్పుడు స్నాక్స్ లాగా పెట్టి పంపించమన్నారు, అవే పెడుతున్నాను కదండి.
చూసారు
ఇడ్లీలు చాలా బాగా వచ్చాయి, చాలా సాఫ్ట్గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి అనమాట. ఇక్కడ పాప కూడా ఒకసారి నేను ప్లేట్ పెడతా అని చెప్పి ఇందాక పెట్టేసి వెళ్ళింది, చూశారు కదా. సో పిల్లలకి అప్పుడప్పుడు ఇలా కిచెన్లోకి రావాలి అనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళు వచ్చినప్పుడు మనము విసుక్కుంటూ ఉంటాము, డిస్టర్బ్ చేయొద్దు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో చేపించడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది చేపించడం వల్ల. సో నేను అట్లా విసుక్కునేదాన్ని, తర్వాత తర్వాత నేను రియలైజ్ అయ్యాను అనమాట. వాళ్ళు ఎప్పుడైతే కిచెన్లోకి వస్తారో సో వాళ్ళ వచ్చిన వెంటనే మనం చేస్తాను, నేను ఇది పెడతాను, ఇది చేస్తాను అన్నప్పుడు మనం చేపించడం చాలా ఇంపార్టెంట్ అనమాట.
సో అలా చేపిస్తా
ఉంటే వాళ్ళకు అలవాటు అవుతుంది. ఏదైనా సరే, ఇదనే కాదు ఏదైనా సరే వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు అంటే సో వాళ్ళకు నేర్పించాలి, అది అనేది మనకు వెంటనే మైండ్లో వెలిగిపోవాలి. సో ఇది వచ్చేసి నీకు ఇక్కడ చట్నీ అంతా అయిపోయింది, ఇడ్లీ అయిపోయింది, అంత కిచెన్ కౌంటర్ టాప్ అంతా నేను క్లీన్ చేసేసుకున్నాను. వాళ్ళకి లైట్గా స్నాక్స్ అయితే పెట్టాను, బిస్కెట్ కొంచెం
కిస్మిస్ పెట్టాను అనమాట. అలాగే వాటర్ బాటిల్స్ కూడా నింపేశాను. సో వాళ్ళు కూడా ఇంకా టిఫిన్ చేసేసారు. ఇక్కడ పాపకు జడ వేస్తూ ఉన్నాను. సో డైలీ 7:30కి అంతా వాళ్ళు టిఫిన్ చేసేస్తారు. స్కూల్ లేనప్పుడు మాత్రమే లేట్గా లేస్తారు, లేట్గా తింటారనమాట. స్కూల్ ఉన్నప్పుడు 6కి 6:30కి అంతా లేపేస్తాను. 7:30కి అంతా ఇంకా టిఫిన్ చేసేస్తారు. సో 8కి అంతా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారనమాట. ఒక్కొక్కసారి నేనైనా డ్రాప్ చేస్తాను, ఇంకొకసారి మా హస్బెండ్ అయినా డ్రాప్ చేస్తారు. ఇక వాళ్ళని స్కూల్కి పంపించేసాను అనమాట. పంపించిన తర్వాత నేను రిలాక్స్గా కాసేపు టీ కానీ కాఫీ కానీ ఏదో ఒకటి చేసుకొని తాగేస్తాను అనమాట. ఒకసారి వాళ్ళు ఉన్నప్పుడు తాగాలంటే రిలాక్స్గా తాగలేను, ఎందుకంటే టెన్షన్ టెన్షన్లో ఉంటాము, ఏం చేయాలో ఏం లేదన్నట్టు రిలాక్స్గా తాగలేను అనమాట. టైం ఉండదు, వాళ్ళని ఫ్రెషప్ చేయాలి, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి, ఇదే దాంట్లోనే ఉంటానన్నమాట. పైగా నేను లేట్ అవుతుందని చెప్పి కొన్ని కొన్ని పనులు కూడా చేసేసుకుంటాను వాళ్ళు ఉన్నప్పుడే. సో వాళ్ళని పంపించిన తర్వాత నేను ఇలా రిలాక్స్గా మొబైల్ చూస్తూ ఏదైనా వీడియోస్కి సంబంధించిన వీడియోస్ చూస్తూ, నా ఛానల్కి సంబంధించినవి ఏదైనా చూస్తూ అలా చూస్తూ నేను తాగేస్తానమాట. ఒక 10 to 15 minutes అలా రిలాక్స్ అవుతాను. ఇక రిలాక్స్ అయిపోయిన తర్వాత నేను ఆ టీవీ మాత్రం రన్లో ఉంటుందండి, ఎందుకంటే అది ఒక పక్క రన్ అవుతూ ఉంటే నాకు మైండ్లో ఎటువంటి ఆలోచనలు అనేవి రావన్నమాట. ఇంట్లో అంతా సైలెంట్గా ఉందంటే ఏదో ఒక ఆలోచనలు వస్తూనే ఉంటాయి నాకు, కంపల్సరీ నాకు వస్తాయి.
మీకు కూడా ఇలా చాలామందికి జరిగే ఉంటుంది. జరిగిన వాళ్ళు ఒకవేళ మీకు కూడా ఇలా ఆలోచిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కమెంట్ చేయండి. నా అలాంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి నేను తెలుసుకుంటాను. అందుకే ఎనీ టైం టీవీ ఆన్లోనే ఉంటుందండి. అది ఏ లాంగ్వేజ్ అయినా సరే, ఏ సినిమా అయినా సరే, ఏ సాంగ్ అయినా సరే ఆన్లో పెట్టేసి నా వర్క్ నేను చేసేసుకూ ఉంటాను అనమాట.
సో
ఇంకా నేను రిలాక్స్ అవుతూ ఉన్నాను మొబైల్ చూస్తూ. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది డ్యూరోఫ్లెక్స్ మ్యాట్రసెస్ అండి. నేను ఆల్రెడీ దీన్ని ఇది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. అలాగే ఎందుకు 2 టీవీలు ఉన్నాయని చెప్పి ఎవరో కమెంట్ చేశారు.
సో రీసెంట్గా 1 వీక్ బ్యాక్ అయిందండి మేము టీవీ కొన్నాము. సో ఆ చిన్న టీవీ అనేది ఇంకా నేను తీసేయలేదనమాట, తీసేయాలి, ఇంకా తీసేయలేదు. అందుకే చిన్న టీవీలోనే చూస్తూ ఉన్నాం ప్రస్తుతానికి. పెద్ద టీవీ ఎందుకు చూడలేదు అంటే ఆ పెద్ద టీవీ చూడడానికి కొంచెం కళ్ళంతా షేక్ షేక్ అవుతూ ఉందనమాట. సో కొంచెం దూరం ఉండి చూడాలి ఆ పెద్ద టీవీ చూసేటప్పుడు, అందుకనే చిన్న టీవీలోనే చూస్తూ ఉన్నాను ప్రస్తుతానికి.
ఇక నేనంతా
పిల్లలంతా పంపించిన తర్వాత ఎక్కడ సామాన్ అక్కడంతా సర్దేసుకుంటాను ఫస్ట్, ఎందుకంటే వాళ్ళు ఎక్కడివి అక్కడ పడేసి వెళ్ళింటారు, వాళ్ళు తొందరలో పడేసి ఉంటారు, లేదా నేనైనా తొందరలో అక్కడ వేసింటాను అనమాట. ఇంకా దివాన్ కాటు అంతా క్లీన్ చేస్తున్నాను, ఎక్కడ సామాన్లు అక్కడ సర్దేసుకుంటాను ఫస్ట్. సర్ది పెట్టుకున్న తర్వాత అన్ని రూములు సర్దేసుకుంటాను ఫస్ట్. సర్ది పెట్టుకున్న తర్వాత ఇక నేను ఊడ్చుకుంటూ వచ్చేస్తాను, ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రూమ్ ఊడ్చుకుంటూ వచ్చేస్తాను.
సో
మొత్తం నాకు పనంతా అయిపోయి పూజ అంతా అయిపోయేసరికి 9:30 10 అవుతుందండి. ఒక్కొక్కసారి ఆ టైంకే నేను టిఫిన్ చేసేస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే త్వరగా లేచాను అంటే నాకు 6:30 లోపే పూజ అంతా అయిపోతుంది అనమాట.
సమ్మర్ హాలిడేస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయండి. ఏమంటే మాకు హాఫ్ డే స్కూల్ పెట్టుకున్నారు, సమ్మర్ క్యాంప్ లాగా పెట్టుకున్నారు మా స్కూల్ వాళ్ళు. సో అందుకే నేను ఇంకా ఉన్నాను, వెకేషన్కి ఏం వెళ్ళలేదు, ఇంటికి ఏం వెళ్ళలేదు. అందుకనే నేను
పంపిస్తున్నాను హాఫ్ డే వరకు. సో లంచ్ బాక్స్ అయితే ఏం లేదు, లంచ్ బాక్స్ ప్లస్ టిఫిన్ ఇదంతా నేను ప్రిపేర్ చేసేదాన్ని. ఫుల్ డే ఉంటే అప్పుడు ఇంకా త్వర త్వరగా టెన్షన్ టెన్షన్తో అన్నీ చేసేసేదాన్ని. ఒక పక్క వాళ్ళని ఫ్రెష్ అప్ చేయాలా, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలా, టిఫిన్ చేయాలా, ఆ టైంలో ఫుల్ బిజీగా ఉంటానన్నమాట.
సో సో ఇండ్లంతా ఊడ్చడం అయిపోయిన తర్వాత
తర్వాత నేను ఏం చేస్తానంటే ఊడ్చక ముందైనా లేదా ఊడ్చిన తర్వాత అయినా నేను బాత్రూమ్కి కడగాలంటే బ్లీచింగ్ పౌడర్ వేసేస్తాను అనమాట. బ్లీచింగ్ ఇది ఒక టిప్ అనమాట, మీకు యూజ్ అయితే వాడండి.
నేను
కూడా దీన్ని ఒక 3 టైమ్స్ అయింది వాడబట్టి. బ్లీచింగ్ పౌడర్ ఒక 2-3 స్పూన్స్ వేసుకోవాలి. దానికంటూ ఒక సపరేట్ బౌల్ పెట్టుకుంటే మేలు. నేను ఇది పెట్టేసుకున్నాను. ఒక 2-3 స్పూన్స్ బాత్రూమ్ ఎంత గలీజ్ ఉందో దాన్ని బట్టి మీరు క్వాంటిటీ వేసుకోండి. అలాగే వంట సోడా మనం దోశకి బ్యాటర్కి వాడతాం కదా, వంట సోడా కూడా ఒక 1 స్పూన్ are 2 spoons వేసుకోండి. అలాగే సర్ఫ్ వేసుకోండి ఒక 2 స్పూన్స్. ఒక వాటర్ వేసేసి బాగా మిక్స్ చేయండి అంతా. బ్లీచింగ్ పౌడర్ అస్సలు మెల్ట్ అవ్వదు, బాగా ఇట్లా తిప్పితేనే మెల్ట్ అవుతుంది. అది బాగా కలపండి, బాగా కలిపితేనే ఇది అవుతుంది. దీన్ని కలిపిన ఏదైతే ఉందో దాన్ని మనం బాత్రూంలో అంతా బాగా స్ప్రెడ్ చేసి ఒక 10 to 15 minutes మనం బాత్రూమ్ని లీవ్ చేసేసి, ఇప్పుడు నేను చూపించే బ్రష్తో కనుక మీరు వాష్ చేశారంటే బాత్రూమ్ చాలా క్లీన్గా ఉంటుంది. ఈ బ్రష్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను, అమెజాన్లో కూడా ఉంది. మీషోలో తీసుకున్నాను నేను.
ఆ బ్రష్కి ఏవైతే
ఇది ఉన్నాయో పండ్లు అవి చాలా షార్ప్గా ఉన్నాయండి. సెన్సిటివ్ హ్యాండ్స్ అయితే వాళ్ళకి కుచ్చుకుంటాయన్నమాట. సో బ్లౌజెస్ వేసుకొని మనం వాష్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఈ బ్రష్ నాకైతే బాగానే వర్క్ చేస్తుందండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది బాగా రఫ్ చేయొచ్చు, వాటర్ కూడా దీంతోనే అనొచ్చు అనమాట. దానికి మనకి ఎల్లో కలర్ ఇచ్చారు కదా, ఆ ఎల్లో కలర్ దాంతోనే మనం వాటర్ని కూడా దొబ్బేయచ్చు. అందుకే మీకు స్పెసిఫిక్గా బ్రష్ని చూపిస్తా ఉన్నాను, కొనండి. మీకు దీని లింక్ కావాలంటే అడగండి, కమెంట్ బాక్స్లో నేను ఇచ్చేస్తాను. ఆల్రెడీ దీన్ని నేను ఈ బ్రష్ ఎలా కొనాలనేది వీడియో చేసి పెట్టి, ఎక్కడ కొన్నాను దీని రివ్యూ అనేది నేను వీడియో చేశాను.
బాత్రూంలో అదంతా స్ప్రెడ్ చేసి వచ్చానండి.
నేనేం అదేం చూపించలేదు. సో మీకు ఎలా కడగాలి బ్రష్, ఎలా స్ప్రెడ్ చేయాలి ఒకవేళ మీకు తెలియకుంటే కమెంట్లో చెప్పండి. నేను ఒకసారి బాత్రూమ్ ఎలా వాష్ చేయాలి అనేది నేను వీడియో చేస్తాను. అంతా వేసి వచ్చిన తర్వాత కొన్ని సామాన్లు ఉంటే అవి కూడా కడిగేసుకున్నాను. టిఫిన్కి సంబంధించిన సామాన్లు ఉంటే అవి కూడా కడిగేసుకున్నాను. ఇక బాత్రూమ్ కూడా వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాతనే నేను ఇక్కడ మాప్ పెట్టేస్తూ ఉన్నాను. మాప్ పెట్టేసే ముందే నేను బాత్రూమ్ కడిగేసుకుంటాను. ముందు ఫస్ట్గా కొన్ని ఎక్కువ నీళ్ళతోనే జోరుగానే బండలు తుడిచేస్తాను. ఇక ఆ తర్వాత గట్టిగా తుడుచుకుంటూ వచ్చేస్తాను. సో ఇలా రోజు నాకు ఇలా ఎక్కువ ఎక్కువ ఛాన్సెస్ ఉంటే ఇలాగే అవుతుందండి. ఒకవేళ పూజ ఉంటే మాత్రమే ఒక 5 o'clock ఆ టైంలో ఈ పనులు చేస్తూ ఉంటాను. ఒకవేళ పూజ మామూలు దీపం వరకే అయితే నేను ఈ రకంగా డైలీ ఉంటుంది నాది.
చూడండి ఒకసారి బాత్రూమ్ కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి. చూసారు కదా, చాలా క్లీన్గా ఉంది బాత్రూమ్ కూడా. చాలా మరకలన్నీ వెళ్తాయండి మనం ఏదైతే యూజ్ చేసామో అవి. మాప్ అంతా అయిపోయిన తర్వాత నా కిచెన్కి బాల్కనీ ఉంది. ఇక్కడ నుంచి నేను వాటరు అంతా ఏమైనా తీసుకోవాలి, ఏదైనా బట్టలు ఉంటే ఇక్కడే వాష్ చేసేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ బాల్కనీ అంతా ఊడ్చిన తర్వాత కూడా ఏదైనా కాళ్ళ కింద బట్టలు కానీ ఏదైనా బట్టలు ఉంటే నేను ఇక్కడే వాష్ చేసేస్తాను. డైలీ నేను ఒక 2 మ్యాట్స్ అన్నా వాష్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, గలీజ్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి డైలీ నేను మ్యాట్స్ అయితే వాష్ చేస్తూ ఉంటాను. నిన్నటివి ఈరోజు మార్నింగ్ వాష్ చేస్తాను అనమాట. నిన్న ఆరింటాయి కదా, అవి ఈరోజు వేసేస్తాను.
ఇకంతా మార్నింగ్
అంతా అయిపోయిన తర్వాత నేను 10కి అంతా పూజ చేసేసుకుని ఫ్రెష్ అప్ అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసుకుంటాను. ఇది వచ్చేసి మధ్యాహ్నం అండి. మధ్యాహ్నం పిల్లలు వచ్చేసారు. వాళ్ళకి ఇడ్లీ పిండితోనే వాళ్ళకి దోశ కావాలన్నారు. ట్రై చేశాను, వేసి చేశాను అనమాట. అలాగే ఇక్కడ రైస్ పెట్టేసుకున్నాను. నిన్నటి కూరలు కూడా ఉన్నాయి. అలాగే క్యారెట్ కర్రీ కూడా చేశాను ఇందాకే.
సో ఇడ్లీ పిండితో నేను చాలాసార్లు దోశలు వేసాను.
సో ఇది ఏం ఫస్ట్ టైం అయితే కాదు. సో మీకు చూపిస్తూ ఉన్నాను, ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ పిండితో దోశలు వస్తాయి. అప్పుడన్నా పిల్లలు అడిగితే ఇడ్లీ పిండి ఉందంటే ఇలా చిన్న చిన్న దోశలు పెద్దగా వేయకపోయినా చిన్న చిన్నగా వేసి ఇచ్చామంటే చాలు, వాళ్ళ హ్యాపీ మనం హ్యాపీ అనమాట. బాగా వచ్చాయి దోశలు కూడా.
సో పూజ అంతా అయిపోయిన తర్వాత నేను టిఫిన్ చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుంటాను, లేదా ఏ వీడియోస్ ఏమన్నా ఉంటే చెక్ చేసుకుంటాను అనమాట.
ఇక మార్నింగ్ చట్నీ ఇడ్లీ చేశాను కదా, ఆ చట్నీతోనే ఈ దోశ తింటూ ఉన్నారు పిల్లలు. ఒక పక్క రైస్ అయితే ఉంది, క్యారెట్ కర్రీ కూడా చేసేసాను. నిన్నటి కూరలు కూడా ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట.
ఇక మేము లంచ్ అంతా చేసిన తర్వాత
కొన్ని డ్రెస్సెస్ అయితే నేను మీషోలో తెప్పించానండి, అవి వచ్చాయి. దాని రివ్యూ అనేది చేశానన్నమాట. ఇందాకే లంచ్ చేసుకుని అవి చేశాను. ఆల్రెడీ అవి షార్ట్ వీడియోస్లో నేను అప్లోడ్ చేసేసాను.
సో ఒక
అనార్కలి కుర్తా, అలాగే పిల్లలకి సమ్మర్ వస్తుంది కాబట్టి నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట. కోంబోలో తీసుకున్నాను. అవి ఎలా ఉందో నేను షార్ట్లో పెట్టేశాను, మీకు కావాలంటే వెళ్ళి చూడండి. వాటికి సంబంధించిన లింక్స్, కోడ్స్ అనేవి కూడా నేను అక్కడ ఇచ్చాను. దాని ద్వారా మీకు నచ్చితే వెళ్ళి బై చేయండి. ఇక ఇంతటితో ఈ బ్లాగ్ అనేది నేను ఏం చేసేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మనకి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేవి రంగోలీసు, రెసిపీసు అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి మీకు నచ్చితే. అలాగే చిన్న కమెంట్ పెట్టండి ఎలా ఉంది వ్లాగ్ అనేది.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.